చూద్దాం. ఇక దానితో పాటుగా మరో అంశం, ఇక నిర్మల్లో కేజీవీబీలో ఫుడ్ పాయిజన్, ఇరవై మంది విద్యార్థులకు అస్వస్థ. అప్పుడు మాట్లాడేది కదా, కల్వకుంట్ల చంద్రశేఖరరావు పరిపాలనలో ఫుడ్ పాయిజన్ జరుగుతుందట అన్నారు కదా. మరి ఇప్పుడు ఒక్క మంత్రి మాట్లాడతలేదు, ఒక్కరు కూడా పోలే అటాడికి, ఎమ్మెల్యే కూడా వల్కరియలే. ఒక్కరి విద్యా ఒక్కరిద్దరు విద్యార్థులు కాదండి బాబోయ్, ఇరవై మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్తోని హాస్పిటల్ దావఖాన్లు ఉన్నారు. చూడుర్రి, మళ్ళీ ఒక్కొక్క బెడ్ మీద ఇద్దరిద్దరిని వేసిర్రు, కనబడతలేదా? ఇగో చూడుర్రి, చెల్లెలు ఇద్దరు చూడుర్రి, చిన్నారి తల్లులు ఫుడ్ పాయిజన్ అయిందట. మరి ఇప్పుడు మాట్లాడతలేడు రాష్ట్ర ముఖ్యమంత్రి యనుముల రేవంత్ రెడ్డి జీ జీ నై బాత్ కైకు మాట్లాడు, ఇప్పుడు మాట్లాడు, నువ్వట మాట్లాడు. ఎందుకు అంటే పిల్లల జీవితాలతోని చెలగాటమట ఆడకు, అర్థమవుతుందా? ఇక నిన్న ఇది కెమికల్ ఫ్యాక్టరీలో పేలిన బాంబు, ముప్పై మంది గాయాలు, ఏడుగురు మృతి. సంగారెడ్డి జిల్లాకు సంబంధించి ఎడాపెడా పర్మిషన్ ఏంది, అల్ల సేఫ్టీ ఎట్లా, దాని మోకాన పోకుర్రి. ఆ అడ్డమైన సంబంధించిన కెమికల్ అంతా చెరువులల్లో నింపు, అవి కాలువల ద్వారా వచ్చి ఉత్సవం కలుతాయి. దాని నుండి నల్గొండ జిల్లాకు సంబంధించిన ఏరియాలలో మూసీ నది ప్రవహించే ప్రాంతాలలో పంటలు దెబ్బతింటాయి. దాని జోరు మాత్రం పోవద్దు. నీకేం కావాలి, పందికొక్కులు లెక్క పైసలు కావాలి. కానీ ఈ ఫ్యాక్టరీలలో మధ్యతరగతి పేద కుటుంబాలకు సంబంధించిన బీద కుటుంబాలకు సంబంధించిన వ్యక్తులు మాత్రమే పనిచేస్తారు. వాళ్ళ రక్షణ అవసరం లేదు. ఆ నా కొడుకులు ఎవడైతే ఉంటాడో ఆ నా ఎల్లు నా కొడుకులందరూ వీళ్లకు కమిషన్లు ఇస్తే ఆ ఫ్యాక్టరీలకు సంబంధించి కూడా అధికారులు చెకింగ్ బోరు. ఏ మనుషులరా మీరు అన్న గడ్డి తింటున్నారా అని నిన్న వాళ్ళకి సంబంధించిన మృతులకు సంబంధించిన తల్లిదండ్రులు ఆర్తనాదాలు చేస్తున్నారు తెలుసా. పాపం వాళ్ళని చూస్తూ ఉంటే గుండె అసలు ఎందుకు బ్రతుకున్నావు అనే అంశం ఉన్నది, గుర్తుపెట్టుకోరు. ఒక్క నా కొడుకు కూడా ఈ తెలంగాణలో ఉన్న ఫ్యాక్టరీలకు ఎడా పర్మిషన్లు ఇచ్చుడే. ఆ విషవాయువులు కానీ అక్కడ ఉండే కెమికల్ రిలీజ్ అయ్యి ఏ కలుస్తాయి, ఎటేటు పోతున్నాయి, ఏ కాలువలకు వదిలేస్తున్నారు, రాత్రిలో అయితే ఆ ట్యాంకులలో తీసుకొచ్చి బారబోస్తున్నాడు. ఒక్కడంటే ఒక్క సన్నాసి అధికారులు ఎందుకు ఉన్నారో ఛీ, తెలంగాణలో దరిద్రం మోపైపోయారు తెలంగాణలో. నేను చెప్తున్నా కదా, ఇంత దారుణంగా తయారైపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇంతకంటే ఇక పరిస్థితి ఉంటుంది. ఇక.